సబ్స్క్రైబర్స్ అందరికీ ఈద్ ముబారక్. మమ్మీ ఈద్ ముబారక్. అంటే మా బిర్యానీ గిర్యానీ అయితే అన్ని వండైతే పెట్టిరనమాట. అరే వీడింది
ఎవరా మనకి కస్టడీ, ఈ ఊళ్ళో మనమే కిలాడి. ఏ మ్యాన్
ఏమ్రా ఏంద్రా ఏంది ఏం కొట్లాడుతా? అని అడ్డమోస ఆనిమి కొట్టు. ఇగో వర్షిత అడ్డమోస ఆనిడ కొట్టు.
ఆమె ఆమె మేకప్ ఎంత ఉంది మీకు తెలుసా? ఓ గాయ్స్ చూడండి గాయ్స్. అరే
It's my life, it's now or never.
ఎట్లా బిర్యానీ తిననీకి వచ్చిరా? ఓ, సిగ్గు లేదని చెప్పుకుంటుండు. కానీ గైస్ రియల్లీ చాలా మంచిగా అనిపిస్తుంది. సో గైస్ ఎంత ఆ ప్రేమ చూడరు, కానీ మా వైఫ్ చూడు ఎంత అందంగా ఉందా.
చిన్ని చిన్ని ఆసే సిరి వెన్నెల్లో నా పూసే గుండెల్లో నీ ఊసే.
ఏయ్, ఏంద్రా? మనం లోపల పోయి కూర్చొని తిందాం.
పో వెళ్ళిపో, తీసుకొని వెళ్ళిపోయి మా కళ్ళ కూడా ఉంచలేదు. నువ్వు వెళ్ళిపో.
ఏయ్, ఏమ్రా?
Welcome back to Pareshan family.
So ఇలా వచ్చేసి ఏంటంటే Bakrid ఉంది కదా, సో Bakrid స్పెషల్ అనమాట. సో అంటే ప్రతిసారి నేను ఇంట్లో చేస్తా, కింద ఎందుకు చేసిన అంటే ఆల్రెడీ మేక కోసిరు అనమాట. సో
అన్నకి అసలు యానిమల్ లవర్, అన్నకి మంచిగా అనిపించదు.
సో చూడలేక నేను కింద వచ్చేసిన. సో గైస్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే అందరు వచ్చేసిరు అనమాట. ఇగో వర్షిత, హారిక, ముసలామె,
బాబా మరే లక్ష్మీపురం.
వర్షిత వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చిర్రు అనమాట. ఇంకా లాకీలు కనిపిస్తున్నా. సో గైస్ ఇవాళ వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ లెవెల్ అనుకోర్రి. అంటే లైక్ Bakrid కి ఎట్లా చేస్తారు ఇంతకుముందు చూపించాలి. సో ఈసారి చూపిస్తా.
దావత్ అయితే ఫస్ట్ దావత్ కావాలి మాకు.
సో ఒక దయ్యం కూడా చూపిస్తా నేను. దయ్యంకి మీరు చూడాలి. ఊరిపోయింది.
అరే
సో గైస్ సారీ సారీ మర్చిపోయినా నేను. సో మా స్వీట్
ప్రిన్సెస్ అన్న వాళ్ళ ప్రిన్సెస్.
ఏమి ఓ డేంజర్ తయారైనవా.
అందాల ఆడబొమ్మ ఎంత బాగా.
అక్క ఈద్ ముబారక్.
ఐదు రూపాయలు అంటారు. సో గైజ్ ఇప్పుడు ఇంకా ఎవరంటే Babbu వాళ్ళు రావాలా, ఇంకా స్పందన రావాలా, సన్నీ వాళ్ళు రావాలా, ఇంకా మన అందరు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ రావాలా. సబ్స్క్రైబర్స్ అందరికీ ఈద్ ముబారక్. మమ్మీ ఈద్ ముబారక్.
బాబు బంగారం, మా బాబు బంగారం, బాబు బంగారం.
సో ప్రెసెంట్ అయితే మనం మీదికి పోయిన తర్వాత ఓవరోవర్ వస్తారు ఏంది అనేది మీ అందరికి చూపిస్తుంటే మా బిర్యానీ గిర్యానీ అయితే అన్ని వండి అయితే పెట్టిరనమాట. అరే వీడింది
ఎవరా మనకి కస్టడీ, ఈ ఊళ్ళో మనమే కిలాడి. ఏ మ్యాన్
నీకు ఆమె తీసుకురావద్దన్నా కదరా.
నువ్వు పనికి
ఎంతకు తెగించారా?
ఏ ఊరింటి దగ్గరకు పోయి
ఎందుకు చేస్తావు?
నేనే తెచ్చిన.
ఇంటికి తీసుకో, ఇంటికి తీసుకురాకు.
నువ్వు ఫస్ట్ మీ ఇంటికి
వెళ్ళిపోయి నుంచి ఏం అవసరం లేదు.
నిన్ను అడిగినా
అడిగినా అదేరా, నువ్వు ఎందుకు వచ్చినావా?
ఆమె ఎందుకు అంటున్నావు? ఆమె నేను పట్టుకొచ్చిన.
ఏంద్రా మొన్నటిదాకా ఏమన్నావు ఇప్పుడు?
ఈరోజు ఈరోజు Bakrid.
ఏంది Bakrid అవునా?
Bakrid? ఈరోజు కలిపిని పట్టుకొచ్చిన.
Bakrid అని చెప్పి బక్రాన్ని పట్టుకొచ్చు. ఏమ్రా ఏంద్రా ఏంది ఏం కొట్లాడుతా? మేము చూస్తున్నామా ఈమె గురించి అట్లనే కొట్లాడింది ఫస్ట్, తర్వాత ఇప్పుడు నీ గురించి కొట్లాడుతుంది.
ఏంది?
ఏం అవసరం లేదు. ఎందుకు తెచ్చినా? అన్న తేవద్దన్నాడు కదా.
అన్నకి నేను అడగదు, నేను తెచ్చినా ఇప్పుడు.
సో గైస్ చూసి నాకు చాలే అని తిట్టిండు.
ఈడో పెద్ద యాదవ, ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు.
అరే అన్ని సార్లు కొట్టింది కదా, సిగ్గులేదా? మళ్ళీ తింటావా? అరే
నువ్వు ఇతను కాదు, మీ అన్నతో ఏం కాదు.
అరే ఏమ్రా పోర్రి పోర్రి
అవో ఏమేమంటుంది ఏ అంట
పోర్రి.
కొడతా బరాబర్ కొడతా, నీకేమన్నా నొప్పి అవుతుందా?
ఆవు నువ్వు నొప్పి అవుతుంది.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
సో గైస్ ఇప్పుడు డబ్ల్యూడబ్ల్యూఎఫ్ అయితే పెడదాం అనమాట. వర్షిత వర్సెస్ గ్లౌజులు తెర్రి రాత్రి రూమ్ లో
కొట్టు నువ్వు గుంజి కొట్టు.
అరే అరే మీరు కొట్లాడుకుంటారు, మీరు ఇట్లా కొట్లాడద్దు, దెబ్బలు తాగకుండా కొట్లాడుకోవాలా. గ్లౌజులు వేద్దాం. హలో
గ్లాసులు వేద్దాం, దా, భయం కాదా?
హలో
ఎగ్జామ్ పట్టుకోపోతుంది నేను. గాయస్ ఖాళీ ఫుల్ ఫన్ అనుకోరు. ఇప్పుడు Bakrid రోజు మనం ఫైటింగ్ చూడబోతున్నాం.
వేసుకో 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 వేసుకో.
సో గైస్ ఈడ డబ్ల్యూడబ్ల్యూ పండగ రోజు Bakrid పండగ చేద్దామంటే ఈడ డబ్ల్యూడబ్ల్యూ అవుతుంది.
నువ్వు ఎందుకు ఆడతారా కడి?
ఈ ఈ ఈ
ఏంది మసాజ్ అయితే మీరు కొడుతుంటే నాకు
అపరంగా నువ్వు టాపురా, నిజంగా నువ్వు తోపురా.
వేసుకో గ్లౌస్.
సో గైస్ ఇప్పుడు ఇగో వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు డబ్ల్యూడబ్ల్యూఎఫ్ అవుతుంది అనమాట. బాక్స్
బాక్స్
సిగ్గుశరం లేదా? నా కొట్లాడుకుంటారు నీ గురించి వాళ్ళు చూస్తున్నాం.
నెత్తిల వాళ్ళ కూడా నెత్తి వాళ్ళ కూడా సేమ్ ఏమనుకుంటున్నారు?
త్రీ టూ వన్ యాక్షన్ అనమాట. నడు వర్షిత, నడు, కమాన్ వర్షిత.
అని అడ్డమోస ఆనిమి కొట్టు. ఇగో వర్షిత అడ్డమోస ఆనిడ కొట్టు.
అరే గట్టి కొట్టుకోకండి.
వెనకాల వెనకాల గుండు గుండు.
ఏయ్, ఏమ్రా? అరే, ఏంద్రా, నీకు సిగ్గులేదారా? ఈ, ఈ. Babbu అని కొట్టేసి Babbu ఓడిపోయాడు అనమాట. అరే, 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 అది అట్లా పడేయద్దు. సో గైస్ ఫైనల్ అయితే చూసిర్రు కదా. ఆ,
సో Babbu మాత్రం ఓడిపోయింది అనమాట.
Babbu Babbu ఓడిపోయిండు, వర్షిత గెలిచింది. సో ఇప్పుడైతే మా ఇంట్లో చూపిస్తా ప్రెసెంట్ అయితే. అరే దా అందరు మీదికి పోదాం దా.
నడు మళ్ళీ ఏం చేయాలి Bakrid special?
Biryani. Yeah yeah బోలో యా బోలో వీడియో మే బోలో.
Welcome buddy, వచ్చినాడు కదా, పార్టీ రెడీ, వచ్చినాడు కదా, ఏ చెయ్యి వెయ్యి.
అందరికి బోలో, ఇద్దరు బోలో, ఇధర్ ఇధర్ లగో. అందరికి ఈద్ ముబారక్, హ్యాపీ Bakrid.
సో గైస్ జల్దీ జల్దీ చూడండి గైస్. సో గైస్ మేక మేక కోసేసిర్రు.
అంటే అంటే నమస్కారం అంటే.
సో ఇక్కడ మా అత్త అనమాట. మామి హాయ్ బోలో.
హాయ్.
ఆ, సో, ఆ, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే అందరు రెడీ అయి కూర్చోరు. వీడు వీడు మా తమ్ముడు అనమాట.
Hi bro.
వీనికి పెళ్లి చేయాలంటుండు వీడు. వీడు ఉండే ఏజ్ కి ఏంది పెళ్లి చేయాలంట.
హీరోయిన్ హీరోయిన్
సో మీరు హీరోని మీరు చూడొచ్చు ఈడ.
గంటలు మేకప్ వేసుకుని
ఆ, ఆ,
ఈ.
కనిపిస్తే వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట.
బా చూడు.
సో అరే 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 అరే
And I ain't gonna be just a face in the crowd. You're gonna hear my voice when
so ఆమె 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 మేకప్ ఎంత ఉంది మీకు తెలుసా? ఓ గాయస్ చూడండి గాయస్, అరే
it's my life, it's now or never.
ఇగో చిన్న కొడుకు
సో
అరే ఆమీర్ ఇద్దరు అరే
అయాన్ అయాన్ అయాన్
అన్న ఇప్పుడు ఒకసారి ఎత్తుకో అన్న.
నేనే
అన్ని ఇప్పటివరకు ఎత్తుకోలే, భయం అవుతుంది అని చెప్పేసి.
ఫస్ట్ పండగ అనమాట Bakrid మా కొడుకుకి. సో ఏంటంటే నాకు భయం అవుతుంది నేను ఎత్తుకొని, ఇప్పుడు దాకా నేను ఎత్తుకోలే అనమాట. సో irfan కూడా పెద్దగా అయ్యేదాకా నేను ఎత్తుకోలే. ఒక ఎన్ని ఇయర్స్కి లేపినా నేను?
One and half
Six months.
Six months తర్వాత irfan ఎత్తుకున్నాను నేను. అంత అప్పుడు దాకా నేను ఎత్తుకోలే, అంటే నాకు ఫుల్ భయం అనమాట. సో అది చేతిలో రాగానే ఎట్లనో అవుతుంది నాకు. సో ఇప్పుడైతే బిర్యానీ గిర్యానీ అంతా రెడీ అయిపోయింది. బిర్యానీ వచ్చినాక కొట్లాట కూడా అయిపోతుంది.
అందరం తిన్నికి వచ్చినాం నిజంగా చెప్పాలంటే ఆమె కూడా తిన్నికని పట్టుకొచ్చిన.
ఎందుకు తీసుకొచ్చినావు?
అరే నేను నీళ్ళు ఎప్పుడు దగ్గర
ఎందుకు తీసుకొచ్చినావు?
జీవితంలో ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
ఎందుకు వచ్చినావు? అసలు సిగ్గులేదు. ఆమె ఎందుకు తీసుకొచ్చినావు?
సిగ్గు షక్క మాట్లాడు, మూతి వలిగిపోతుంది, అర్థమైందా?
ఏ మాట్లాడే ఆ నీది కూడా వలిపోతుంది, అర్థమవుతుందా?
ఏం కొట్లాడతావా? కొట్లాడతావా?
కొట్లాడాలా ఇప్పటిదాకైనా పన్ను వాళ్ళకి ఇంత సిగ్గు లేకుండా నాడా.
ఆమె
గైస్ ఆ మూతి వాళ్ళ కొట్టేసింది, Babbu అని కొట్టేసింది ఆమె.
ఏంది
మళ్ళా వీడు మళ్ళా పేరుకి బాక్సర్ వీడు, ఏం బాక్సింగ్ ఏమో అయితే ఆడ పిల్లలు కొట్టేస్తారు, వీడు బాక్సర్ అంట వీడు.
ఏం బాక్సింగ్?
సో గైస్ ఈమె ఈమె ఖుషి ఉట్టి ఎందుకుంది కూడా తెలియదు మాకు అసలు.
అరే భయ్యా
ఏం మాట్లాడతా కానీ ఇట్లనే
పేరు పే పేరుకి మాత్రమే ఖుషి కానీ ఎప్పుడు ఖుషిగా ఉండదు, ఎప్పుడు డల్గానే ఉంటుంది.
ఖుషిగానే ఉంటా నేను.
చూపి ఖుషి ఇగో మళ్ళా దాచుకుంటుంది. అంటే వీడియోలో ఎట్లయినా మాట్లాడాలి, ఈడ కూడా దాచుకుంటుంది. సో ఈడ హలో చెప్పు, మాట్లాడు, ఏం మాట్లాడతావు ఇప్పుడు చూడండి. Welcome back to Pareshan family.
Welcome back to Pareshan family.
బా మొగోడు
మొగలు చెప్పినట్లేదా?
हाँ कुछ तो ही बोलो, आज Bakrid के बारे में कुछ तो ही बोलो,
నా వాయిస్ ఎట్లుంటే ఏం చాలు.
Bakrid గురించి
Bakrid గురించా?
भैया के बारे में कुछ तो ही बोलो.
భయ్యాకే బారే మే బోల్నా?
భయ అచ్చా అయ్యా భయ
తెలుగు తెలుగులో
అన్న చాలా మంచోడు, అన్న అందరినీ మంచిగా చూసుకుంటాడు. ఇంకేం చెప్పాలి?
ఈమె బుక్ రాసుకున్నట్టుంది పొద్దున్న ఇట్లా అడుగుతారు చెప్పాలా అని చెప్పి ఏమని చెప్తుంది ఈమె అట్లా.
అట్లా ఏం లేదురా.
మంచిగా చెప్పు, ఒక రెండు నిమిషాలు మాట్లాడు కంటిన్యూ పోదాం.
ఒక మాట చెప్తా, ఫ్రీ కాకు,
మాట్లాడతా.
నువ్వు
ఆమెకు తీసుకొని కాముజు పో.
ఆవేశపడకు, ఏం చేయాలో ఆలోచించు.
నువ్వు ఇట్లనే గమ్మునున్నావు అనుకో, మీ ఇంట్లో పది మందిని నిలబెడతారు తీసుకొచ్చి ఇట్లనే.
అన్న అవును
ఇప్పుడు ఇప్పటికే ఇద్దరు అయిపోయారు, ఇంకొక ఎనిమిది మంది వస్తారు.
నాకు తెల్లగడ్డ చేస్తున్నాయి
వర్షిత లాస్ట్కి ఫైనల్ ఏంటంటే వర్షితనే ఉంటుంది. ఎందుకంటే ఆమె అంత మంచి అమ్మాయి నేను చూడలే.
ఉండదు. ఆమె మంచోళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర.
వీళ్ళు వీళ్ళు ఉన్నారు, వీళ్ళు కూడా ఏం పని చేయరు.
చేస్తుంది, ఆరకాక చేస్తుంది.
ఆమె ప
ఆరికాక చాక్లెట్ ఇప్పిస్తానని చెప్తున్నావు మెల్లగా.
స్పందన స్పందన
నేను నేను హారికక్క చేస్తుందని
చాక్లెట్ ఇప్పిస్తానని చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ ఇప్పుడు వంగని వంద రూపాయలు డైరీ మిల్క్ ఇప్పిస్తాను నీకు ఆమె.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఒకటే మంచి చూసుకుంటారు, అందరు మంచి చూసుకుంటారు, నువ్వు తప్ప అర్థమవుతుందా?
హారిక ఏంటంటే అన్న ఉంటేనే మంచిగా చూసుకుంటది.
నేను గిట్ట మంచిదాన్ని అన్నా.
ఓవర్ నువ్వు నువ్వు చెప్పుకోవద్దు, మేము చెప్పాలా? సో హారిక ఎట్లా అంటే అక్క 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 దగ్గరనే ఉంటది అనమాట. ఈమె నా దగ్గర ఉంటది. ఈమె
నేను ఎవరి దగ్గర ఉంటాను?
నువ్వు నువ్వు
ఇద్దరు ఉన్నారు కదా, వెనకాల ఉంటావు.
ఎందుకంటే ఇప్పుడు అన్నకి ఇంత మంది ఉన్నారు పాపము, అన్నకి ఇంత మంది ఉన్నారు, అక్కకు ఎవరు లేరు కాబట్టి అక్కకు తోడుగా నేను ఉంటా. దాన్ని అందరు చూసుకొని కుళ్ళుకుంటారు అంతే.
అక్క చెల్లెలంట. అక్క
అంటే ఎప్పటికైనా అక్క అక్కనే నాకు.
అక్క సరే, ఇంతమంది ఉన్నారు. ఆఫీస్ పని ఎవరు చేస్తారు చెప్పు.
చెప్పు
చెప్పు, ఎవరు చేస్తారు ఇగో ఈమె చేస్తుంది.
చెప్పండి.
అవు మేము ఏం చేయలేదు, ఈ రోజు నుంచి ఖాళీ కూర్చున్నాము.
ఏ హారిక చేస్తా,
మేము కూడా చేస్తాం.
ఖుషి ఏం చేయదు, వాటర్
ఓవర్ యాక్షన్ చేయకు, నువ్వు రోజు రావు, నువ్వు లేట్ వస్తావు, నువ్వు మాట్లాడకు.
బాటిల్ తిప్పుతాయి.
నువ్వు రోజు రావు ఫస్ట్ ఆఫ్ ఆల్.
రోజు రా, రోజు వస్తా, నేను లేట్ వస్తా.
ఏం లావు అదే మా పనులు అయిపోతే తర్వాత వస్తాను.
చూసినావా?
వచ్చి మళ్ళా ఖరాబ్ చేస్తావు మొత్తం.
గాయ్స్, చూడు, నిజం చెప్తే ఎంత కోపం వస్తుంది ఆయనకి?
స్టాప్ చేస్తుండు.
నిజాలు చెప్తే
ఎంత కోపం వస్తుంది నిజం చెప్తుంటే.
సో గైస్ ఇప్పుడైతే మన ఫుడ్ ఫుడ్ అయితే తయారవుతుంది. ఫుడ్ తయారైన తర్వాత వీడియో చేస్తాం. గైస్ ఫైనల్లీ బిర్యానీ కూడా వచ్చేసింది అనమాట. ఒక వేడి వేడి బిర్యానీ ఇక్కడ చూడు ఖాళీ. నడు నడు. సో ఈడ మనం చూస్తే మనకి ఏమైంది, ఎందుకు దాచి పెట్టుకుంటున్నారు, ఏం చెప్తలేను. ఎట్లా బిర్యానీ తిని వచ్చినా?
నేను తిన్నికి వచ్చిన, సిగ్గులే నేను చెప్తున్నా,
సిగ్గు లేదని చెప్పుకుంటున్నా. కానీ గైస్ రియల్లీ చాలా మంచిగా అనిపిస్తుంది. అన్న కూర్చో అన్న. వేసి అందరికి వేసుకోరు, అందరు వేసుకోరు. జల్దీ అది వేసుకోవాలి, డబల్ గా పెట్టకూడదు. స్వీట్ ఎవరికి ఇష్టం? అరే అంత ఇష్టంతో చేపించినారా? ఇష్టం లేదా? సో గైస్ చూడండి గైస్, వాళ్ళ గురించి ఎంతో ఇష్టంతో చేపించినా నేను, ఇష్టం లేదంటాను. ఇక్కడ హలో మేడం గారు. సో ఆడ కూర్చుంటే
ఓ తిడుతుంది, ఎందుకని అందరు తినిపిస్తున్నా తిడుతున్నా.
ఏమా ఏం చేసిండు ఏం చేసి
నాకు నల్లిబొక్క వస్తే గుంజుకుంటుడు.
నల్లి బొక్కలు వస్తే గుంజుకోవద్దు బెనర్, చాలా ఉన్నాయి నల్లి బొక్కలు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఎంత ఆ ప్రేమ చూడు ఖాళీ మా వైఫ్ ఎంత అందంగా ఉందా.
చిన్ని చిన్ని ఆసే సిరి వెన్నెల్లో నా పూసే గుండెల్లో నీ ఊసే.
అనుకో ఇక రెచ్చిపోతుంది. వాళ్ళు చూడు, ఆమె ఆమె నాకు ఎట్లా కూర్చుంది మొత్తం ఇంత మేకప్ వేసుకో. ఇప్పుడు ఖాళీ నేను ఏదో చెప్తున్నా అనుకొని చూడు ఎట్లా చూస్తుంది.
మెల్ల కవరింగ్ irfan గురించి అడుగుతున్నట్టు.
దా జల్దీ జల్దీ అంతా ఎట్లుంది టేస్ట్ ఎట్లుంది టేస్ట్ గురించి చెప్తలేరు.
బొక్కలు వచ్చింది బాగానే ఉంటుంది అన్న.
బొక్కలు వచ్చినాయి బాగానే ఉంటుంది, కానీ టేస్ట్ ఎట్లుంది అది చెప్పు.
బొరాన్ బొరాన్ అనుకో, నీ పైసలతో బాగుంటుంది మరి.
బాగుందా?
ఇగో నల్లి బొక్క,
పక్కన పైసలతో తింటే
ఏ హోటల్కి వెళ్ళి వచ్చినా?
హోటల్ కాదు, మా మా అమ్మ వండింది, సారీ
Babbu నల్లి బొక్క.
అవునా?
శైల వండింది.
అక్కకి వంటలు రావన్నా, ఎందుకు అబద్ధాలు చెప్తావు? నిజం చెప్పు.
మా మమ్మీ మా మమ్మీ వేసేది, ఎందుకంటే ఎంత చేసినా మా భార్యకి వెనకాల వేసుకొని రావాలి అలవాటు అయిపోయింది నాకు. సో అట్లా అని చెప్పి చూడు నాకు ఎంత అందంగా అనిపిస్తుంది ఇది చూడు.
అన్న నువ్వు తిను కూర్చో.
కానీ ఈమె కన్నా ఆమె బాగుంటది,
తింటా మీరు తిను. ఆగాలి మళ్ళీ ఇది కొంచెం ఈ ఈ మాట చాలా బాగుంటుందిరా ఇక్కడ.
ఈమె కన్నా ఆమె బాగుంటది అన్న. అప్పుడు తీసుకోవాలి నన్ను.
సో గైజ్ మా భార్య అయితే నిజంగా అంటున్నా చాలా అదృష్టం, నేను అదృష్టం ఆమె చేసుకోవడం. కానీ ఏం చేస్తాం, మా కర్మ గాలి నేను చేసుకోవాల్సి వచ్చింది. అంటే అదృష్టం అన్నా మళ్ళీ కర్మ గాలి. సో గైజ్ నా కొడుకు ఓవర్లాక్ ఉన్నాడు అనేది మీరు చెప్పుర్రి. సో ఇక్కడ చూడండి, ఆమె ఫేస్ కట్ ఉందా లేకపోతే నా ఫేస్ కట్ ఉందా మీరు చెప్పుర్రి. ఏదేదో ఏదే ఏదే సల్మాన్ ఏదేకో మా దేకో మా దేకో మా దేకో మా దేకో మా మా ఇద్దరిలో ఓవర్ ఫేస్ కట్ ఉందా అనేది మీరు చెప్పుర్రి.
ఎందుకు గుంజుకుంటావు బాబు నువ్వు?
నేనైతే నా ఫేస్ కట్టే ఉందనుకుంటున్నా.
ఎందుకు గుంజుకుంటా?
ఏయ్ ఎందుకు కొడుతున్నావు అన్న?
కొట్లాడుతున్నాడు.
తిన్నప్పుడు కొడుతుంది.
రే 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 ఏంట్రా ఇది?
నిన్ను మాట్లాడతలేను.
ఎందుకు రా మళ్ళా నీకు ఏమవసరం బొక్క?
తినడం ఎందుకు కొడుతుంది?
ఎందుకు కొడుతున్నావు? నీకేమైనా ఉందా అసలు? నేను నిన్ను కూడా కొడతా, అర్థమైతుందా?
ఏయ్ ఏంద్రా
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు? నువ్వు కొంచెం తింటరాదు. తిను తమ్ముడు.
అరే మీరు ఎందుకు కొట్లాడుతుర్రా?
ఏందన్నా మరి తినేటప్పుడు కొట్టుడు
అరే కొడుతుంది ఓకే ఆమె. నా దగ్గర నుంచి నల్లి బొక్క తీసుకుంటుండు.
అన్న ప్లేట్
నీకు ఎందుకురా?
ఉందా అది? ఆమె నాదే అది.
ఆ బొక్క ఏడిది చేస్తాడు
నా దగ్గర నుంచి తీసుకుంటు. అది ఆయనది. అవసరమా? నన్నుతో మాట్లాడతాను ఎందుకు? నువ్వు అసలు నా పక్కన ఎందుకు కూర్చున్నావు?
బా
నువ్వు కూర్చున్నావు, నేనేం కూర్చున్నా నీ పక్కన?
పోనీతా వర్షిత వర్షిత
నా వార్త మంచిదంటే అన్న సపోర్ట్ చేస్తున్నాడు. జరుగు, నువ్వు కూడా నాకు సపోర్ట్ చేయాలను జరుగు.
మళ్ళీ ఎవరికి సపోర్ట్ చేయాలా? వర్షిత నడు మనం లోపల పోయి కూర్చొని తిందాం.
పో, వెళ్ళిపో, తీసుకొని వెళ్ళిపోయి మా కళ్ళ కూడా ఉంచాడు. వెళ్ళిపోరా నువ్వు వెళ్ళిపో.
నువ్వే వెళ్ళిపోయి నుంచి. నువ్వు వెళ్ళిపో.
ఏయ్ ఇమ్రా, ఆమె గై గై మాట్లాడుతుందని చెప్పి నెగిటివ్ అలా చూడానా? ఈ నల్లి బొక్క గురించి కొట్లాడుతున్నారు.
అరే ఈ నల్లి ఏమ్రా
అసలు నువ్వు ఎందుకు తీసుకున్నావు? నాతో ఇప్పుడు మాట్లాడగానే నువ్వు మంచిగా రాకుండా తీసుకున్నా ఏమన్నా అయినా కానీ తీసుకో.
ఆయన ఏం తీసుకోలే, ఆయన ఏం తీసుకోలే, నువ్వు అబద్ధాలు ఆడకు. ఆయన తీసుకోలేడు.
ఏం పెట్టు.
ఏ నువ్వు
ఏంది మరి ఎందుకు కొడుతుంది?
గుద్దలేను.
థమ్స్ గుద్దినా.
థమ్స్ మళ్ళా గుద్దినావా లేదా? ఆడపిల్ల ఆడపిల్ల అట్లా గుద్దుతారా? ఏం చేస్తున్నావు?
కొట్టబుద్ధి కాలే నాకు జరుగు.
కొట్టబుద్ధి కాదని గుద్ది కొడుతుంటా.
తీసుకోవడం మాత్రం అన్ని తెలుసు నీకైతే కదా. నువ్వు అబద్ధాలు ఆడకు.
ఇగో ఇప్పుడు దాకా నువ్వు ఎంత ఇంత తినిపించినావు?
ఏం తినిపించలే, నేనే పెట్టినా. నా జోబులో కావచ్చు, నా జోబులో చిరిగిపోయినాయి, పెట్టి పెట్టి.
ఆగు, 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 ఆగు.
ఏ తినురు, ఏం కొట్లాడుతారు మీరు?
ఏ, ఏందా నువ్వు? బండి లేపుకో పోయి. ఏంది చెప్పు.
ఏం చెప్పు?
ఏంది నీది?
ఎందుకు తీసుకున్నావు?
ఆగో బొక్కలు వచ్చినాయంట.
నా జర బొక్కలు ఎవరు అన్న ఈడ?
అందుకనే లేకుండా తీసుకున్నాను.
వర్షిత, కుల కుల ఇప్పుడు దాకా Babbu గారికి ఎంత పెట్టినావు పైసలు?
ఎంత ఏం- జర ఏం పెట్టినావు?
తల్లి, అన్నమే అన్నమే.
పానీపూరి విత్ థమ్స్ అప్.
లేవు నా దగ్గర. లేవు.
నువ్వు నార్మల్
గుంజుకున్నారా?
ఏ, నా- అరే, గుంజుకోలేనా నేను? నా దగ్గర ఈమె దగ్గర లేదా? ఈమె దగ్గర
అరే ఎవరు గుంజుకోరు బెనర్? ఎవరు గుంజుకోరు?
Babbu ఆడే Babbu ఆడే లేచి తీసుకుని ముక్క
ఏ వర్షిత, నువ్వు నీ నిఖిల్ పక్కన కూర్చొని తినమ్మా.
అరే, ఈడ-
నీ నిఖిల్ పక్కన కూర్చో.
జరుగు ఇడికి.
అరే ఎందుకు గుంజుకున్నావురా?
ఆడ కొట్టి చూస్తున్నావు, నువ్వు చూస్తున్నావు.
నన్ను ఎందుకు ముట్టుకుంటున్నావు మాట్లాడనప్పుడు?
అరే గజ్జి ఇడికి వెళ్ళిపోను.
నువ్వే గజ్జి. మీ ఫ్రెండ్ ఉంది కదా గజ్జిది.
ఏయ్, గజ్జి పక్క మాట్లాడు,
ఆ, సస్తా కొడితే. కొట్టు.
ఏమనుకుంటున్నావు?
ఏయ్.
ఆ, అప్పట్లాగా నేను కొడతా కొన్నాను, కొడతా పడతా అనుకుంటున్నావా?
మీరు- మీరు పక్కన పక్కన కూర్చో, నువ్వు ఇలా పక్కన కూర్చో. ఏయ్, అటు, అటు, అటు.
ఆయన పక్కన కూర్చొని
ఏం బాధమ్మా ఇది?
ఏయ్, జర్రా అబ్బాయి నువ్వు.
ఎవరిది ఇది?
వీడు కొట్లాడుకుంటారు కింద. అగో వాడు వీడు కొట్లాడుకుంటారు.
ఏ వర్షిత అలా కూర్చొని తిను.
ఇగో బెన్నరన్న అందరు దాంట్లో గుంజుకుంటున్నారు.
అస్సలు నేను ఎవ్వరి పక్కన కూర్చొని కూడా కూర్చోను అసలు.
అన్న బెన్నరన్న
ఏ ఎవడా నీ దగ్గర గుంజుకున్నా?
అలా, ఆమె అంత పెద్ద దొంగ ఎవరు లేదా?
ముక్కలేదు చూడు.
ఆమె పెద్ద
ఒక్క ప్లేట్లో ముక్క లేకుండా
నా ప్లేట్లో మీ లేదు ముక్క. అయ్యో.
ఏం చేసినా?
నిన్ను అంటే నేను ఆమెను అంటున్నాను.
నీ ప్లేట్లో ముక్కలు కూడా తిన్నాడు ఇప్పుడు.
ఏ చల్ ఏడ తిన్నా?
పోనీ తినని అన్ననే కదా.
అంటే ఈడు తినద్దా?
ఆయన ఎవరో కూడా తెలియదు నాకు.
ఓ, ఏయ్, నువ్వు ఎందుకు కొడుతున్నావు నన్ను?
ఆయన ఎవడో మీ అన్ననేగా?
కొన్నా అనుకుంటా.
ఏ కూసరా ఏం కొడుతున్నాయి మీ మీద? ఆ, అంటే కొత్తలే కావాలా పాతలు మళ్ళీ ఏం కావాలరా?
పక్కన కూర్చో. ఏం మీ ఫ్రెండ్ కూర్చో, నువ్వు బాగు చేస్తున్నావా?
ఏయ్, కొడతా, అల్మారాకి వెళ్ళిపోతావు.
నువ్వు కొడితే గొడవలా వెళ్ళిపోతావు. కొట్టు, కొట్టు.
కొట్టుదా.
ఎందుకు కూర్చోవాలి? ఎందుకు కూర్చోవాలి? అంటే రాకు. ఎందుకు రావద్దు? ఇంకా అందరు బొక్కలు దొంగతనం చేయడానికే ఉంటావు నువ్వైతే. అది జెస్సీ దాంట్లో నుంచి కూడా తీసుకుంది.
నీకేమైతుంది? దాంట్లో తీసుకోవట్లే కదా, నీకేమైతుంది?
నీకేమైతుంది?
అవుతుంది.
ఏమైతుంది? కొడతా. ఏయ్, ఏందన్నా?
అరే ఉర్రకరా. తిను, అగో వన్ బుక్ వన్ ప్లేట్ లో ఇంకో బుక్ వచ్చింది. ఏడికెళ్ళి వచ్చింది రా అది?
ఇగో, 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 ఈ ప్లేట్.
ఏం కాదు, తీసుకోవచ్చు, ఏం కాదు.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
చాలా తప్పు తినేటప్పుడు కొట్టుడు.
నువ్వు కూడా బొక్కలు తీసుకోవడం కూడా తప్పే.
మళ్ళా సెంటిమెంట్.
సెంటిమెంట్ కొట్టకరా తినేటప్పుడు అంటే బొక్కలు ఎందుకు తీసుకోవాలి? ఇంకోటి గైస్, నిజంగా అంటున్నా, వీళ్ళకి చూస్తే మా భార్య నయం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే పిచ్చి ప్రేమ ఉంది కానీ మంచి ప్రేమనే ఉంది. సో గైస్ రియల్లీ మా భార్య బంగారం.
నువ్వే లేని నేను నేనుగా లేనే లేనుగా
అని చెప్తా అనుకుంటున్నా.
నా ముందు చెప్తాడు అట్లా, వెనకాల ఎన్నో
కాదు కాదు, ఇందాక అక్క మెల్లగా ఆడికొచ్చి చెప్పమన్నది, అక్కకని చెప్తున్నా, లేకుంటే మనిషిని చెప్తున్నా నిజం చెప్పాను.
అవును, మేమేదో మాట్లాడుకుంటున్నాం కదా, మధ్యలో నీ ఎంట్రీ ఎందుకు?
మర్చితా ముందటికెళ్ళి ఉంది కదా, బంద్ చేయి, డోర్ బంద్ చేయి. ఆమె ముందటికెళ్ళి ఉంది కదా.
అట్ట కొడితే ఓడి పడతాడా నువ్వు?
అవురా, అప్పుడు కొడితే ఎందుకు పడ్డావు మళ్ళా?
అప్పుడు
అప్పుడు ఎందుకు పడ్డావు?
సరే, ఇప్పుడు వచ్చినా కూడా కొడితే ఏం చేస్తావు?
ఆమె కూడా కరెక్ట్ చెప్పు. మరి దీంట్లో అయిపో. ఇప్పుడు వచ్చిన ఆమె కూడా కొడితే ఏం చేస్తావు?
ఇంకా ఆమె పట్టుకొస్తా.
వానపాము వెధవ, తొండం తెగిపోయిన గున్న ఏనుగు మొహలా మొహం చూడు. పోతావు రే, నాశనం అయిపోతావు.
అనాథాశ్రమం పట్టుకుంటారా? సో గైస్, నేను నిజంగా అంటున్నా, నా నా వీడియోలలో చూడుర్రి, నేను చాలా వీడియోలలో వస్తలేను, ఎందుకంటే నాకు ఇగో ఇట్లా టార్చర్ అయిపోతుంది. అండ్ గైస్, వీని స్కూల్ స్టార్ట్ అవుతుంది, నేనైతే స్కూల్కి పంపించేస్తున్నా. అండ్ చాలా ఛానల్స్లో అయితే రాను. Babbu Babbu family boys మూడే ఛానల్ నేను చేస్తాను, ఎందుకంటే వాడిని కూడా స్కూల్కి పంపించాలా. ఎందుకంటే ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ సిలబ సిలబస్ అనేది చాలా చాలా ఉంటాయి అన్నమాట. సో ఈ టైంలోనే వీడు చదివితే ఈ యూట్యూబ్ ఏంది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఉన్న అన్ని రోజులు అట్లీస్ట్ చదువు అయినా పనికి వస్తుంది కదా. అంటే నాకు చేపించడానికి ఏం లేదు, ఓపెన్ టెన్త్ చేపించచ్చు, ఓపెన్ ఇంటర్ చేపించచ్చు, కానీ ఏంటంటే చదివితే ఫర్దర్ ఏమైనా ఉంటే నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. సో అట్లా అని చెప్పి మనకి స్కూల్కి పంపిస్తున్నా. అండ్ మూడే ఛానళ్ళలో నేను వస్తా, ఆ గర్ల్స్ ఛానల్కి కూడా నేనే చేస్తా. అండ్ ఇప్పుడు దాకా ఎంతో మందికి సపోర్ట్ చేసిన, బట్ ఇప్పుడు వీని కెరియర్ కూడా ఇంపార్టెంట్ కదా. వీడు నేను ఎన్నో ఛానల్స్ ఎన్నో సపోర్ట్ చేసినాం, బట్ ఇప్పుడు ఏంటంటే వీని కెరియర్ కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ సిలబస్ అనేది చాలా కష్టమైనది ఉంటుంది. సో అట్లా అని చెప్పి ఓకేనా, చలో రైట్ రైట్.